ఒక్కోసారి మన కళ్ళ ముందు జరిగే వాస్తవాలని మనం చూస్తూ ఉంటే బాధ కలుగుతుంది. మాయపొరలు కమ్మేస్తూ ఉంటాయేమో అనిపిస్తూ ఉంటుంది. ఇది వాస్తవం. ఒక మనిషి, పరిపూర్ణమైన ఆయుర్దాయం ఉన్నటువంటి మనిషి అల్పాయుష్కుడై ఆయుష్ నిండక మునిపే, నిండా వందేళ్ళు రాకముందే, కనీసం అర్ధాయుష్ యాభై సంవత్సరాల వయసులోనే, నలభై సంవత్సరాల వయసులోనే మరణిస్తున్న వాళ్ళని మనం చూస్తున్నాం. చాలా బాధేస్తుంది. తెలిసి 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 నేను తప్పు చేస్తున్నాను, తెలిసి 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 నా ఆరోగ్యాన్ని నేను పోగొట్టుకుంటున్నాను, నాకు తెలిసి నా కుటుంబాన్ని నుంచి నేను శాశ్వతంగా దూరం అయిపోతున్నానని వాడు అనుకుంటాడు, చనిపోయేవాడు. కుటుంబము బాధపడుతూ ఉంటుంది. అలా ఒక మనిషిని ఒక మృత్యు రక్కసిలాగా, మృత్యు వాతలాగా తీసుకెళ్ళేదే మందు. మందండి, మందు, విందు, పొందు మూడు కూడా. వీటిల్లో ముఖ్యంగా మనం చెప్పాలి అని అంటే మందు. నిజంగా మనం ఉదాహరణగా తీసుకుంటే సుప్రసిద్ధ నటులు, ముఖ్యంగా ఆర్టిస్టులు ఎంతోమంది, పొలిటీషియన్స్ కన్నా కూడా ఆర్టిస్టులే ఎంతోమంది బలిపశువులు అయిపోయారు. ఎంతోమంది ప్రతిభావంతులైన నటులు మందుకు బానిసైపోయి దూరం అయిపోయారు. ఉన్న డబ్బంతా పోగొట్టుకున్నారు మందుకు బానిసై. ఉదాహరణ చెప్పుకోవాలంటే చాలామంది ఉన్నారు. మనం నిజంగా చెప్పాలంటే ఒక్కోసారి బాధ అనిపిస్తుంది, కానీ నగ్న సత్యాలు ఇవి, చెప్పకనే చెప్పాలి. నిజంగా ఆలోచిస్తే ఒక్క ఈ రోజున ప్రతి మనిషిని ఆకట్టుకునేది సినిమా రంగం. సినిమా రంగానికి సంబంధించి దయచేసి క్షమించండి, మనకి తెలిసి మనం కళ్ళారా చూస్తూ మామూలుగా వార్తలు చదువుతున్నప్పుడు ఆహా అనుకుంటాం, నిజ జీవితంలో వాళ్ళ నిజ జీవితంలో తొంగి చూసినప్పుడు విషాద గాథలే కనిపిస్తాయి. ఒక యాభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక దర్శకులు కానీ, నటులు కానీ, నటీమణులు కానీ, లేకపోతే నటీమణులు చాలా తక్కువ, ప్రొడ్యూసర్స్ కానీ, వీళ్ళందరూ కూడా ఒక కార్డిక్ అరెస్ట్తో చనిపోయే వాళ్ళు ఉంటే, కొంతమంది మందు వల్ల చనిపోయిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. మనకి మనం ఆలోచిస్తే బోల్డ్ మంది ఉన్నారు నటులు. ఉదాహరణగా మచ్చుకు పోయిన వాళ్ళందరూ మంచోళ్ళని, పోయిన వాళ్ళలో కొంతమంది గురించే మనం చెప్పుకుందాం. అయ్యయ్యో ఎందుకని వాళ్ళు అలా వెళ్ళిపోయారు అని అనుకుంటే మందుకు బానిసలై వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజున పోయిన వాళ్ళ గురించి మనం చెడు చెప్పుకోకూడదు, కానీ మనం ఉన్న వాళ్ళల్లో అయినా గ్రహించి మార్పు వస్తుందా అంటే ఆ భ్రాంతి రాదు. అది సహజ సిద్ధంగా అది ఆ మాయలో పడిపోతూ ఉంటాడు మనిషి. శ్మశాన వైరాగ్యం అన్నట్టు, శవ వైరాగ్యం అంటూ అప్పటిదాకానే వస్తుంది. అమ్మో మందు కొట్టడం వల్ల, విపరీతంగా మందు తాగటం వల్ల వాడి లివర్ చెడిపోయింది, క్యాన్సర్ వచ్చింది, చనిపోయాడు, కిడ్నీస్ ఫెయిల్యూర్ అయినాయి, ఎన్నో వింటూ ఉంటాం సినిమా రంగానికి సంబంధించో లేకపోతే మనకి క్లోజ్ సర్క్యూట్లో మన క్లోజ్ సర్క్యూట్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి వింటూ ఉంటే, ఉదాహరణకి చెప్పుకోవాలంటే ఇది వాస్తవంగా ఉదాహరణకి చెప్పాలి. కొన్ని వాస్తవంగా ఉదాహరణ చెప్తేనే మన మైండ్కి ఎక్కుతుంది. పూర్వం సినిమా రంగానికి సంబంధించి మనం చూస్తే గనక మరి సూపర్ హీరో అందగాడు హర్నాథ్ రాముడి వేషం వేస్తే అత్యద్భుతంగా సీతారామ కళ్యాణంలో అచ్చు రాముడే, చాలా మంచి అందగాడు హర్నాథ్ గారు. మరి మందుకు బానిసైపోయి, మందు బాగా అలవాటైపోయి ఆఖరికి కనీసం ఒక పది రూపాయలు ఉంటే ఇవ్వండి చాలు అని ఇండస్ట్రీలో అందరినీ అడిగినటువంటి హర్నాథ్ మందు వల్ల చనిపోయాడు. మందుకు బానిసైపోయి భవిష్యత్ అంతా నాశనం అయిపోయింది. అతి చిన్న వయసులోనే చాలా భవిష్యత్తు ఉంటున్నటువంటి హర్నాథ్ లాంటి వాళ్ళు మందుకు బానిసై చనిపోయాడు హీరో హర్నాథ్. ఆ తర్వాత రాజుబాబు గారు, రాజుబాబు గారు కూడా హాస్యనటుడు, హీరో కన్నా ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకునేవాడు, మరి ఎక్కువ సంపాదించాడు కూడా. బాగా మందుకు బానిసైపోయి ఆయన చివరికి రిబ్స్ చెడిపోయి ఊపిరితిత్తులు క్యాన్సర్ వచ్చి ఆఖరి నిమిషంలో చనిపోయాడు. కానీ మనం ఇవన్నీ కూడా వాస్తవంగా చెప్తున్న వాళ్ళ కుటుంబాల వాళ్ళు కాదు అని అన్న వాస్తవంగా అందరికీ తెలిసినటువంటి విషయం కాబట్టి నేను మచ్చుకు ఉదాహరణలుగానే మీకు తెలియజేస్తున్నానండి. అంటే చనిపోతున్నారు, చనిపోయారు అని తెలిసినా కూడా ఇంకా ఆ రొచ్చులో, ఆ ఊబిలో, ఆ సముద్రంలో, మందు సముద్రంలో మనుషులు పడిపోతున్నారు, జారిపోతున్నారు, ఇంకా జారిపోతున్నారు. అలా మందుకు బానిసై చనిపోయిన వాళ్ళల్లో రాజనాల గారు కూడా ఉన్నారు. చాలా రాజనాల గారు మందు బానిస ఎక్కువైపోయి మరి నిజంగా ఆయనకి షుగర్ వ్యాధి ప్రబలిపోయి ఆఖరికి కాళ్ళు కూడా తీసేసే పరిస్థితికి వచ్చి చనిపోయారు, హీనస్థితి, దైన్య స్థితిలో. మరి అట్లాగే విఎస్ఆర్ స్వామి కెమెరామెన్, ఆయన చివరి స్థితి దైన్య స్థితిలోనే మందు బానిసైపోయి చనిపోయాడు. ఇలా ఆలోచించుకుంటూ వెళ్తే చాలామంది మనకు సినిమా ప్రముఖులు, సినిమా వాళ్ళు మనకు ఎదురవుతూ ఉంటారు. అలాగే ఎస్వి రంగారావు గారు కూడా అంతే, మహానటుడైన ఆయన మందు తాగే సెట్లోకి వచ్చి స్టెబెండ్గా తన నటనా ప్రతిభను ప్రదర్శించేవాడు. అది పద్ధతి కాదు, క్రమ పద్ధతి కాకపోయినా అద్భుతమైన నటుడు. మరి అలాంటి నటుడు, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి నటుడు ఎస్వి రంగారావు గారు కూడా మందుకు బానిస అయిపోయారు. లాస్ట్లో మరి మందు ఎక్కువైపోయి మెట్ల మించి జారి కింద పడిపోయి తలకాయ పగిలిపోయి ఆ మరణానికి దారి తీసింది. ఇలా ఎంతోమంది ఉన్నారండి మరణానికి దగ్గరైన వాళ్ళు. మందు తాగి మందు తాగి వద్దు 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 అని చెప్తున్నా సరే మందుకు బానిసలైపోయి షుగర్ వ్యాధి వచ్చి, చాలామందికి షుగర్ వచ్చేస్తూ ఉంటుంది ఇండస్ట్రీలో. ఆ షుగర్ వ్యాధికి మృత్యువుని దగ్గర చేసేదే మందు. ఈ మందు తాగటం అనేటువంటిది ఇంకా మృత్యువుకు దగ్గరగా వెళ్ళిపోతూ ఉంటారు. మందు ఎక్కువైపోతూ ఉంటే షుగర్ ఎక్కువైపోయి చివరికి కాళ్ళు చే వేళ్ళు తీసే స్థాయికి వస్తుంది. చివరికి కిడ్నీస్ దెబ్బతింటున్నాయి, చివరికి ప్రాణాలు కూడా హరింపజేస్తుంది అది మందు అనేటువంటిది. ఓ నిర్లిప్తత, ఓ నిర్వేదన, మందు బానిస అయిపోయేది ఇండస్ట్రీలో ఎక్కువగా డిప్రెషన్లో ఉన్నప్పుడు, ఎలాంటి డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒక బిజీ షెడ్యూల్లో ఉండి రోజుకి మూడు షెడ్యూల్స్లో నటిస్తూ, మూడు షిఫ్ట్లలో నటిస్తూ చాలా బిజీగా ఎంతో రెమ్యునరేషన్ తీసుకునే ఆర్టిస్టులు, అట్లాంటి ఆర్టిస్టులు సినిమాలు కొదవై, సినిమాలు తగ్గిపోయి, సక్సెస్ రేటు పడిపోయి, సినిమాలు లేని రోజుల్లో మరి నిజంగా వాళ్ళకు ఒక ఏం చేయాలో తెలియదు. వాళ్ళు మామూలు స్థాయిలోకి వచ్చి ఏ ఉద్యోగం చేయలేరు, ఏ ఆఫీసులో చేరలేరు, ఏ షాపు పెట్టుకోలేరు, ఏ సొంత బిజినెస్ స్టార్ట్ చేయలేరు. ఆ యుగో ఫీలింగ్ ఆ యుగో ఫీలింగ్ వలన నేను ఒక ఆర్టిస్ట్ను అన్న భావన ఉంటుంది. పబ్లిక్ ఫిగర్స్ వాళ్ళు ఒకసారి ఏదైనా చేయాలన్నా సరే, ఏదైనా స్టార్ట్ చేయాలన్నా సరే ప్రజలలో ఎక్కడ చులకనైపోతామా అని చెప్పి అలాంటప్పుడే ఈ మందుకు బానిసలైపోతూ ఎంతోమంది అండి, ఎంతోమంది ఆడవాళ్ళు కానీ చాలామంది మహానటి కొన్ని దెబ్బతిని జీవితంలో ఆవిడ మందుకు బానిసైపోయింది. జెమిని గణేషన్ పుణ్యం అంటూ అలా మందుకు బానిసైపోయి పెతిడిన్ ఇంజక్షన్లు తీసుకొని ఆవిడ చనిపోయింది. ఇక ఆవిడ చరిత్ర ఒకటే మనకి తెలుస్తుంది కానీ ఘోరమైనటువంటి జీవితంలో డెసిషన్స్ తీసుకొని, నిర్ణయాలు తీసుకొని తమ పెళ్ళిళ్ళ విషయంలో కానీ, తమ జీవిత భాగస్వామి విషయంలో కానీ కొంతమంది హీరోయిన్లు సెకండ్ మ్యారేజెస్ చేసుకోవటం, వాళ్ళకి ఫస్ట్ మ్యారేజ్ తాను చేసుకునేటువంటి వుడ్ బి హస్బెండ్ వాడి రెండో మ్యారేజ్ మూడో మ్యారేజ్ అయిన వాళ్ళని చేసుకుంటున్నారు కొన్ని పరిస్థితులకు ప్రభావాలకు లోనైపోయి. అలాంటప్పుడు జీవిత భాగస్వామి రావటం, వాడి వలన కొన్ని ఫేస్ చేయటం, వాడు ఈ వాడి దగ్గర ఉన్నటువంటి డబ్బు మొత్తం కూడబెట్టేసేసి గుంజేసేసి రేసుల్లో పెట్టడం, నిర్మాతలు మారి మన సినిమాలు తీద్దామనే ఐడియాలు ఇవ్వటం, ఆ మొత్తం ఓడగొట్టేసేసి వాడు ఈవిని పిప్పి చేసి పీచి చేసి పిప్పి పీల్ చేసి వెళ్ళిపోవడం, వాడిని వదిలేసి ఆవిడ చివరికి రోడ్డు పాలైపోయి చనిపోవటం. ఇలాంటి లేడీస్ కూడా చాలామంది ఉన్నారండి, సున్నితమైన మనస్సు కల లేడీస్ సినిమా ఇండస్ట్రీలో. మరి నిజంగానే ఒకసారి భయం వేస్తూ ఉంటుంది, మందు ఎంత ప్రభావానికి గురి చేస్తుంది మనిషిని. మామూలు మనిషి జీవితంలో ఎంతోమంది ఈ మందుకు బానిసలైపోయి చనిపోయిన వాళ్ళు మన దృష్టిలోకి రారు, కానీ సెలబ్రిటీస్ ముఖ్యంగా మన దృష్టిలోకి వస్తారు. మందుకు బానిసలైపోయి అతి తక్కువ వయసులోనే మృత్యువు పాలైన వాళ్ళల్లో, అలాంటి వాళ్ళలో చాలామంది ఉన్నారు. చాలామంది దర్శకులు కూడా ఉన్నారండి. పేర్లు చెప్పకూడదు కానీ మంచి దర్శకులు ఉన్నారు. మంచి చక్కటి మృత్యువు పాలైపోయిన వాళ్ళు, వయసు రీత్యా వృద్ధాప్యం వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అనేది ఆనందకరంగా ఉండాల్సిన వయసు. ఉదాహరణకి మందుకు బానిస కాకపోయినా సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ప్రతిరోజు స్మోకింగ్ అయినా, చైన్ స్మోకర్ అయినా రాత్రంతా మేలుకొని ఉండేవాడు. ఒక పాటని పది వర్షన్స్లో, పది డైవర్షన్స్లో రాయటానికి ఆయన పడే తపన, ఆవేదన అంత ఇంత కాదు. అలాంటప్పుడు ఆయనకి నేస్తంగా పరిచయమైంది ఒక సిగరెట్. దాంతో సిగరెట్ మీద సిగరెట్లు సిగరెట్లు తాగి తాగి లంగ్ అంతా చెడగొట్టుకొని లంగ్ క్యాన్సర్లు వచ్చి ఒకవైపున ఊపిరితిత్తులు లంగ్ తీసేశారు, మరోవైపున కూడా చివరికి అది కూడా పూర్తయిపోయింది. చక్కగా నిండుగా పరిపూర్ణంగా వందేళ్లు బతకాల్సిన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అర్ధాయుష్తో చనిపోయారు. మరి సిగరెట్లకు అలవాటైపోయి, దేనికి అలవాటు అయ్యాడు సిగరెట్లు? మంచి పాట పాడాలని చెప్పి కూర్చొని ఆయన అందరూ పగలి పగటిపూట రాస్తే ఆయన రాత్రిపూట రాసేవాడు, ఇంట్లో ఒంటరిగా కూర్చొని. ఎందుకోసం? పాట కోసం. పాట కోసం సిగరెట్ అలవాటు చేసుకొని, ధూమపానం అలవాటు చేసుకొని ఆయన బలైపోయాడు. అలా చాలామంది ఉన్నారండి. ఇంకా చెప్పాలంటే మరి హాస్య బ్రహ్మ జంధ్యాల గారు కూడా మందుకు బానిసైపోయి మన్ని యాభై సంవత్సరాల వయసులోనే మన అందరినీ వదిలేసి వెళ్ళిపోయాడు. హార్ట్ ఎన్లార్జ్మెంట్ అయ్యి, లివర్ ఎక్స్పాండ్ అయ్యి ఆయన మందు వల్లే చనిపోయారు. అందరికీ తెలుసు, లోక విదితం ఇది. ఎందుకో తెలియదు, ఇండస్ట్రీకి వచ్చిన రోజుల్లో నవనవలాడే యవ్వనంలో హుషారైనటువంటి పదును పెట్టే కన్నుతో, పన్నుతో, పెన్నుతో చలాకీగా వచ్చేవారు అందరు ఇండస్ట్రీకి. ప్రతి ఒక్కళ్ళు ఆవేశంతో వచ్చేవాడు, భావావేశంతో, కొత్త ఆలోచన తరంగాలతో చక్కటి పాటలు మాటలు రాస్తూ, అలాగే దర్శకత్వం చేస్తూ నటిస్తూ వచ్చేవాళ్ళు అందరూ. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ వైభవం, వాళ్ళ ప్రభావం తగ్గటం ప్రారంభమవుతూ ఉంటే మందుకు బానిసలైపోతూ ఉన్నవాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది హైప్లో ఉన్నప్పుడే మందుకు బానిసలైపోయేవాళ్ళు ఉన్నారు. చెప్పేవాళ్ళు లేక ఒకవేళ ఇంట్లో ముత్తుకున్నా సరే వినకుండా అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే అనిపిస్తూ ఉంటుంది, అయ్యయ్యో చేతుల జారే జారిపోతున్నారే, చేతుల చచ్చిపోతున్నారే అని. మనం ఒకసారి తెలిస్తే, వాళ్ళని బతిమలాడితే కూడా, అవును నాకు తెలుసు, నన్ను ఏం చేయమంటావు, ఆ సహాయాన్ని, నిరాశని లేదు, రేపటి నుంచి నేను చైతన్యవంతంగా ఉంటాను, రేపు పొద్దున్నే లేవగానే ఫ్రెష్గా ఉంటానని రాత్రి చెప్తాడు, పొద్దున్నే మళ్ళీ మామూలు. భార్య ఏడిస్తే కాళ్ళు పట్టుకుంటే క్షమించు, రేపటి నుంచి అసలు మందు తాగను, ఇదే ఆఖరి పెగ్గు అని చెప్పి మళ్ళీ మర్నాడు కుక్కతో ఒక వంకరలాగా మళ్ళీ మామూలే. ఇలాంటివి ఎన్నో కుటుంబాలు ఎన్నో చూసాం, బలైపోతుంది. మందుకు బలైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మృత్యువుకు దగ్గరైపోతున్నారు, మృత్యువు పాలైపోతున్నారు. దానివల్ల మంచి ప్రతిభావంతులైనటువంటి మంచి ప్రతిభావంతులైన వ్యక్తుల్ని మనం కోల్పోతున్నాం, ఇండస్ట్రీ కోల్పోతుంది. ముఖ్యంగా వాళ్ళ జీవిత భాగస్వాములు, పిల్లలు కోల్పోయి అనాథలైపోతున్నారు. ఇలా ఎంతోమందిని చూస్తున్నాం మనం ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో, ఇంకా పొలిటికల్గా కానీ ఇంకేదైనా సరే బిజినెస్ వైడ్గా కానీ అవన్నీ దృష్టిలో లేవు కాబట్టి మనకి తెలియట్లేదు. దాంట్లో కూడా అంతే, మందుకు బానిసలైపోతే మృత్యువు పాలవటం ఖాయం. కాబట్టి తెలుసో తెలియకో మందుకు బానిసలైన వాళ్ళు ఆ ఊబిలోంచి బయటకు వచ్చి చక్కటి ప్రవర్తనతో చక్కగా తమ ప్రతిభను వ్యక్తీకరించుకుంటూ మళ్ళీ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసుకుంటూ చక్కటి జీవితాన్ని కుటుంబానికి అంకితం చేస్తూ అటు చక్కటి సాహిత్యాన్ని కానీ తమ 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 రంగాల్లో రాణిస్తూ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ మందు మందు మహమ్మారి బారిన పడకుండా ఉండాలని చెప్పి కోరుకుందాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.